Hello friends, welcome to Elip property. Friends, మన IT కారిడార్కి నియర్ బైగా ఓఆర్ఆర్ నుంచి టువర్డ్స్ chilkuru balajji temple వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా లొకేట్ అయ్యి ఉన్న ఎక్స్పీరియం పార్క్ దగ్గర మనకు మెయిన్ రోడ్ కనెక్టివిటీతో లొకేట్ అయ్యి ఉన్న Pragathi resort gated farm land వెంచర్లో మనకు weekend farm house property construction చేసుకునే విధంగా మనకు ఓపెన్ ల్యాండ్ అనేది ప్రాపర్ రోడ్ యాక్సెస్తో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన IT corridor Gachibowli financial డిస్ట్రిక్ట్కి నియర్ బైగా ఓఆర్ఆర్ రోడ్ యాక్సెస్ తోటి ప్రాపర్ రోడ్ కనెక్టివిటీ ఉన్న లొకేషన్లో మనకు వీకెండ్ హోమ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సూటబుల్గా ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది ఆల్మోస్ట్ 1200 plots ఉన్న లేఅవుట్ అండి. మనకు చాలా పెద్ద లేఅవుట్ రెసిడెన్షియల్గా. ఇందులో వీకెండ్ హోమ్స్ చాలా వరకు కన్స్ట్రక్షన్ చేసుకొని ఆల్రెడీ రెసిడెన్స్ స్టే చేస్తున్నారు. అండ్ ఇందులో మనకు సేల్కి వచ్చిన ప్లాట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 1000 SQ YARD అండి. అండ్ కమ్యూనిటీకి సంబంధించిన landscaping garden, maintenance work, internal roads, everything అంతా మీకు ఇప్పుడు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనకు ఇంటర్నల్ రోడ్స్ అన్ని 100 feet, 60 feet and sub roads అన్ని 40 feet black top roads provide చేశారండి. అండ్ మనకు సేల్కి వచ్చిన ప్లాట్కి అప్రోచ్ రోడ్ అనేది 40 feet east facing road అనేది ఉంది. అండ్ ప్లాట్ dimension వచ్చేసి మనకు 90 × 100 అండి, విడ్త్ అండ్ లెంత్ వచ్చేసి. అండ్ ఇందులో మనకు ఆల్రెడీ రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగింది. చాలా వీకెండ్ ఫామ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. అండ్ ప్రగతి రిసార్ట్ కూడా మనకు ల్యాండ్ మార్క్ కాబట్టి చాలామంది గూగుల్ రివ్యూస్ కూడా చూసుకోవచ్చు. లొకేషన్ పరంగా ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ తోటి ఈ ప్రాపర్టీ అనేది లిస్ట్ చేస్తున్నామండి. ల్యాండ్ కండిషన్ వైజ్గా చూసుకుంటే మనకు ప్రజెంట్ మనకు ఓపెన్ ల్యాండ్, ఇమీడియట్గా వీకెండ్ హోమ్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎలక్ట్రిసిటీ అవైలబుల్ ఉందండి. అండ్ వాటర్ కనెక్టివిటీ ఉంది. అప్రోచ్ రోడ్ వచ్చేసి బ్లాక్ టాప్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ప్రజెంట్ ల్యాండ్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా మనకు 500 500 square yards 2 plots అండి. 45 × 100 dimension and total 1000 square yards, 90 × 100 అండి dimension వచ్చేసి. Facing east, approach road 40 feet road connectivity. ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్న డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే ప్రైస్ నెగోషియేషన్ పరంగా కూడా మీకు ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 15,000 పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. మనకు 15,000 గజానికి కోట్ చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. chilkuru balajji temple experium సెంటర్కి నియర్ బైగా ఈ ప్రగతి రిసార్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ ప్రజెంట్ మనకు వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషను అండ్ ప్రజెంట్ ప్రాపర్టీ కండిషనే మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేసింది. Thank you so much for supporting us.